Karna సూర్యవంశ క్షత్రియుడు కర్ణుడు, మహావీరుడు కర్ణ. కర్ణుడి జననమే ఒక వింత. కుంతి భోజ కుమార్తె కుంతి, ఆమె పాండవుల తల్లి. ఆ కుంతీదేవి తన చిన్నతనంలో ఉన్నప్పుడు దుర్వాస మహర్షి కుంతి భోజరాజ్యానికి వచ్చాడు. ఆయన ఉన్న నాళ్లు ఎంతో ఓపికగా కుంతీదేవి సపర్యలు చేసిందే. ఆమె ఓపికకు మెచ్చుకున్న దుర్వాసుడు ఒక మంత్రాన్ని ఆమెకు ఉపదేశించాడు. ఆ మంత్రం పఠించి ఏ దేవతను కోరుకుంటే ఆ దేవత ద్వారా తనకు కొడుకు పుడతాడు. ఆతృతతో మహర్షి ఇచ్చిన మంత్రాన్ని కుంతి పరీక్షించాలనుకుంది. ఒకరోజు ఉదయం ఉదయిస్తున్న సూర్యుడిపై ఆ మంత్రాన్ని సరదాగా ప్రయోగించింది. సూర్యుడు మానవ రూపంలో ప్రత్యక్షమయ్యాడు. దెబ్బకి కుంతి బెదిరిపోయింది. తాను సరదాగా పఠించానని క్షమించమని సూర్యుణ్ణి వేడుకుంది. అయినా మంత్రశక్తి వృధా కాకూడదని చెప్పి ఓ బిడ్డను ప్రసాదించి సూర్యుడు వెళ్లిపోయాడు. పుట్టినవాడు సామాన్యమైనవాడు కాదు, అమృత శక్తితో పుట్టాడు. సాక్షాత్తు సూర్యుడికే పుట్టిన సూర్యవంశ క్షత్రియుడు. పుట్టిన ఆ బిడ్డకు సూర్యుడు సమస్త శక్తులు ఇచ్చాడు. అమృత బిందువులతో చేసిన సహజ కవచాన్నిచ్చాడు. శక్తికి ప్రతీకగా చెవులకు కుండలాలు కూడా పుట్టుకతో వచ్చాయి. ఆ కవచ కుండలాలు అమృతంతో చేసినవి. కవచ కుండలాలు ఉన్నంతవరకు కర్ణుడికి చావు లేదని చెప్పాడు సూర్యుడు. అంటే కర్ణుణ్ణి ఓడించవచ్చేమోగాని అతన్ని చంపలేరు. కవచం ఉన్నంతవరకు అతనికి మరణం లేదు. సూర్య తేజస్సుతో జన్మించిన ఆ బిడ్డను చూసి కుంతి భయపడింది. ఆ బిడ్డను ఏం చెయ్యాలో ఆమెకు అర్థం కాలేదు. అందుకే ఎవరికీ తెలియకుండా ఓ పెట్టెలో పెట్టి ఆ బిడ్డని నదిలో విడిచిపెట్టింది. హస్తినాపురంలో భీష్ముడి రథం నడిపే సారథి అతిరథ. అతను సూతుడు. ఆ నది ఒడ్డు నుంచి అధిరథ వెళుతున్నప్పుడు ఆ పెట్టెను చూశాడు. తెరచి చూస్తే తేజస్సుతో వెలిగిపోతున్న బిడ్డ. ఎంతో కాలంగా అతనికి పిల్లలు లేరు. ఆ బిడ్డను ఇంటికి తీసుకువెళ్లాడు. అధిరథ భార్య రాధ. దేవుడే ఇచ్చాడనుకుని ఆ బిడ్డను తమ బిడ్డగా పెంచారు ఆ దంపతులు. రాధ పెంచిన బిడ్డ కాబట్టి రాధేయుడు అయ్యాడు. అతనికి కర్ణ అని పేరు పెట్టి గొప్పగా పెంచారు అతిరథ. భారతకాలంలో సూత కులస్తులు రథసారథులుగా పనిచేసేవారు. అందువల్ల కర్ణుడు పుట్టుకతో సూర్యవంశ క్షత్రియుడైన రథాలను నడిపే సూతుడి ఇంట్లో పెరిగాడు కాబట్టి కర్ణుడు కూడా సూతుడయ్యాడు. సినిమాల్లో చూపించినట్లు సూత కులస్తులకు అప్పట్లో గౌరవానికేమీ తక్కువ లేదు. రథసారథులకు గౌరవం లేకపోయి ఉంటే సాక్షాత్తు శ్రీకృష్ణుడు అర్జునుడికి రథసారథిగా ఉండేవాడే కాదు కదా. అయితే రథం నడపడమే వారి వృత్తి కాబట్టి సూతులకు క్షత్రియులకు నేర్పే విద్యలన్నీ నేర్చుకునే అర్హత ఉండేది కాదు. పెరిగింది సూతుడిగా అయినా కర్ణుడు క్షత్రియుడు. అందుకే కర్ణుడికి యుద్ధ విద్యలంటే సహజ ఆసక్తి ఏర్పడింది. హస్తినాపురంలోనే ఉండడం వల్ల చిన్నప్పటి నుంచి పాండవులను కౌరవులను చూస్తూ పెరిగాడు కర్ణుడు. వాళ్లలాగే ధనుర్వేదం నేర్చుకోవాలని అనుకున్నాడు. తన తండ్రి భీష్ముడి రథసారథి కావడం వల్ల దుర్యోధనుడికి కర్ణుడికి చిన్ననాటి నుంచే పరిచయం ఉంది. కానీ అప్పట్లో దుర్యోధనుడు ఏనాడు కర్ణుణ్ణి పట్టించుకోలేదు. భీష్ముడు చెప్పడం వల్ల కర్ణుడు ద్రోణుడి దగ్గర విద్యార్థిగా చేరగలిగాడు. ద్రోణుడు చాలా నిక్కచ్చి మనిషి. ఎవరికి ఏ అర్హత ఉందో ఆ అర్హతను బట్టి మాత్రమే విద్యలు నేర్పేవాడు. ఈ విషయంలో కన్నబిడ్డ అశ్వత్థామను కూడా ఉపేక్షించలేదు. అలా సూతుడైన కర్ణుడికి కొన్ని విద్యలను మాత్రమే నేర్పాడు ద్రోణుడు. అస్త్రాలు శస్త్రాలు నేర్పించలేదు. ఎందుకని అడిగితే అవి క్షత్రియులకు మాత్రమే నేర్పుతానని, సూతులకు ఇంతకు మించిన విద్య నేర్పలేనని చెప్పాడు. అర్హత లేని వారి చేతుల్లో ఆయుధాలు పడితే అవి దుర్వినియోగమవుతాయని ద్రోణుడి అభిప్రాయం. అది నిజం కూడా. ఇక ద్రోణుడు తనకు విద్యలు నేర్పడని అర్థమైంది. బ్రహ్మాస్త్రం నేర్చుకోవాలన్నది కర్ణుడి కల. పైగా ద్రోణుడికి అర్జునుడంటే ప్రేమ, తన కులం వల్లే ఏదీ నేర్చుకోలేకపోతున్నానన్న ఆవేదన, ఇవన్నీ కలిసి అర్జునుడి మీద అసూయగా మారాయి. అర్జునుడిని మించిన వీరుడిగా మారాలని, అర్జునుడిని గెలవాలని కర్ణుడు ఆనాడే నిర్ణయించుకున్నాడు. అలా అర్జునుడి మీద కర్ణుడికి అసూయ వయసుతో పాటే తీవ్రంగా పెరిగింది. కర్ణుడు చిన్నప్పటినుంచి మంచి వ్యక్తిత్వం ఉన్నవాడు. స్నేహానికి ప్రాణమిస్తాడు. పెద్దలంటే గౌరవం, పేదలు ఏదడిగినా ఇచ్చే దానగుణం. మహాభారత కాలానికి కర్ణుడిని మించిన దానశీలి ఇంకొకరు లేరు. కాని విద్య నేర్చుకోవడానికి అప్పటికి ఉన్న నిబంధనలు అతనికి నచ్చలేదు. అదే పాండవులపై ద్వేషానికి అసూయకు కారణమయ్యాయి. నిజానికి పాండవులు కర్ణుణ్ణి ఏనాడూ ద్వేషించలేదు. ద్రోణుడు తనకు విద్య నేర్పడని కర్ణుడికి అర్థమయ్యాక 16 ఏళ్ల వయసులో ఆ గురుకులం వదిలి వెళ్ళిపోయాడు. మహేంద్రగిరిపై తపస్సు చేసుకుంటున్న పరశురాముడి దగ్గరకు వెళ్ళాడు. పరశురాముడికి క్షత్రియులంటే కోపం. తన జన్మరహస్యం తెలియదు కాబట్టి క్షత్రియుడు అని చెప్పాల్సిన అవసరం కర్ణుడికి రాలేదు. కాని రథం నడిపే సూతుడని చెప్తే విద్య నేర్పుతాడో లేదో అన్న భయంతో భృగువంశానికి చెందిన బ్రాహ్మణునని అబద్ధం చెప్పాడు కర్ణుడు. పరశురాముడు కూడా భృగువంశీకుడే కనుక తన సొంత మనిషిలాగానే కర్ణుణ్ణి చూశాడు. శిష్యుడిగా అంగీకరించాడు కూడా. కర్ణుడికి పరశురాముడు బ్రహ్మాస్త్రంతో పాటు ఎన్నో శక్తివంతమైన అస్త్రాలు నేర్పాడు. పరశురాముడికి సేవలు చేసి అర్జునుడి దగ్గర లేని అస్త్రాలను, కొత్త యుద్ధ విద్యలను కూడా కర్ణుడు నేర్చుకోగలిగాడు. ద్రోణుణ్ణి మించిన గురువు పరశురాముడు. ఏ ఇబ్బంది లేకపోయి ఉంటే అర్జునుడి కన్నా కర్ణుడు మహాశక్తివంతుడయ్యేవాడు. కాని విధి ఇంకోలా ఉంది. కర్ణుడు బ్రాహ్మణుడు కాదని అబద్ధం చెప్పాడని పరశురాముడికి తెలిసిపోయింది. అతన్ని క్షత్రియుడనుకున్నాడు. అది పరశురాముడు భరించలేకపోయాడు. తీవ్రమైన ఆగ్రహంతో నేర్చుకున్న అస్త్రాలన్నీ అవసరానికి పనికి రాకుండా పోతాయని పరశురాముడు కర్ణుణ్ణి శపించాడు. అయితే కర్ణుడు క్షత్రియుడు కాదని, సూతకులస్థుడని తెలిసి పరశురాముడు చాలా బాధపడ్డాడు. ఆ తర్వాత అతన్ని ఆదరించి ఎన్నో అస్త్రాలు నేర్పాడు. ఆ సమయంలోనే ఏ అస్త్రాలు పనిచేయకపోయినా తనను సంహరించలేని ఒక అద్భుత ఆయుధాన్ని కర్ణుడికి పరశురాముడిచ్చాడు. అదే విజయం అనే ధనుస్సు. అర్జునుడి విల్లు పేరు గాండీవం. ఆయుధాల్లో అత్యంత శక్తివంతమైనది అదే.
అగ్నిదేవుడు అర్జునుడికి ఆ ధనస్సు ఇచ్చాడు. గాండీవం కన్నా శక్తివంతమైంది ఈ విజయం. ఆ ధనస్సుని త్రిపురాసురులను సంహరించేందుకు శివుడు, ఆ తర్వాత ఇంద్రుడు ఉపయోగించారు. ఇంద్రుడి నుంచి విజయధనస్సు పరశురాముడికి వచ్చింది. అపజయమే లేని ఆయుధం విజయం. ఆ విజయం అనే ధనస్సుని కర్ణుడికిచ్చాడు భార్గవరాముడు. ఆ విల్లు అతని చేతిలో ఉన్నంతకాలం కర్ణుణ్ణి వధించటం అర్జునుడికే కాదు, ఎవరికీ సాధ్యం కాదు. అలా ఎన్ని శాపాలు ఉన్నా కర్ణుడికి పరశురాముడి వల్ల గొప్ప మేలు జరిగింది. పరశురాముడి ఆశ్రమంలోనే మరో శాపం కర్ణుడికి తగిలింది. ఒకరోజు కర్ణుడు బాణాలతో సాధన చేస్తూ ఉంటే పక్కనున్న ఆశ్రమంలో ఆవు దూడకు బాణం తగిలి అది చనిపోయింది. ఆ ఆవు తప్ప మరో ఆధారం లేని ఆ బ్రాహ్మణుడు బాధతో, ఎవర్ని వధించాలని సాధన చేస్తున్నావో అతనితో యుద్ధం చేస్తున్నప్పుడు నీ రథం కుంగిపోతుంది అని శపించాడు. ఈ శాపమే కర్ణుడి ప్రాణాలు తీసింది. ఎన్ని శాపాలున్నా విధిని ఎదిరించాలనే కర్ణుడు నిర్ణయించుకున్నాడు. మరణానికి ఎప్పుడూ అతను భయపడలేదు. పరశురాముడి దగ్గర విద్య నేర్చుకున్నాక కర్ణుడు మళ్లీ హస్తినాపురానికి వచ్చాడు. అప్పుడే ద్రోణుడు తన విద్యార్థుల నైపుణ్యాన్ని ప్రదర్శించేందుకు ఒక పెద్ద మైదానంలో కుమార విద్యా ప్రదర్శన నిర్వహించాడు. ఇదే కర్ణుడి జీవితంలో పెద్ద మలుపు. అక్కడికి వెళ్లిన కర్ణుడు మొదట ప్రేక్షకుడిగా కూర్చున్నాడు. అర్జునుడి విలువిద్యకు జనాలు చప్పట్లు కొడుతుంటే ప్రతిభావంతుడైన కర్ణుడు తట్టుకోలేకపోయాడు. నేను కూడా అంతటి ప్రతిభావంతుణ్ణే అంటూ బరిలోకి వచ్చాడు. అప్పటి వరకు దుర్యోధనుడు ఏనాడు కర్ణుణ్ణి పట్టించుకోలేదు. అర్జునుడిపై ఉన్న కోపాన్ని కర్ణుడిలో చూశాడు దుర్యోధనుడు. కౌరవుల్లో అర్జునుడికి సమానమైన వారు ఒక్కరు కూడా లేరు. ఇప్పుడు కర్ణుడు తన వైపు ఉంటే అర్జునుడికి సరిసాటి అనుకున్నాడు. అయితే కుమార విద్యా ప్రదర్శనలో కర్ణుడికి అనుమతి ఇవ్వలేదని సినిమాల్లో చూపించేది తప్పు. ప్రదర్శనకి ఎవరూ అడ్డు చెప్పలేదు. ద్రోణుడి అనుమతితో కర్ణుడు తన విద్యలన్నీ ప్రదర్శించాడు. అందరూ మెచ్చుకున్నారు కూడా. తన ప్రదర్శన పూర్తయ్యాక ఆవేశంతో ఉన్న కర్ణుడు అర్జునుడితో ద్వంద్వ యుద్ధం చేస్తానన్నాడు. అప్పుడు పెద్దలు అనుమతి ఇవ్వలేదు. అప్పటి రూల్స్ వేరు. క్షత్రియులతో మాత్రమే క్షత్రియులు పోరాడాలని కృపాచార్యుడు సభా నియమాలు చెప్పాడు. ఆ నిబంధన కర్ణుడికి కూడా తెలుసు. మధ్యలో వచ్చిన కర్ణుడికి ప్రదర్శనలో అనుమతి ఇవ్వడమే చాలా గొప్ప విషయం. అప్పటికప్పుడు మధ్యలో వచ్చి తను కోరింది ఇవ్వాలంటే ఎలా కుదురుతుంది? ఆనాడు అదే జరిగింది. ఇవేవీ ఆలోచించని కర్ణుడు తనకు అవమానం జరిగిందని భావించాడు. ఇదంతా పైన కూర్చున్న కుంతి చూస్తూనే ఉంది. కుండలాలు చూడగానే తన కుమారుడే అని గుర్తుపట్టింది. అవమానంతో తిరిగి వెళుతున్న కర్ణుణ్ణి దుర్యోధనుడు ఆపాడు. తనకవసరం వస్తాడన్న కారణంతోనే దుర్యోధనుడు కర్ణుడితో స్నేహం చేశాడు. కర్ణుడి స్నేహంలో నిజాయితీ ఉంది. దుర్యోధనుడి స్నేహంలో స్వార్థం మాత్రమే ఉంది. కర్ణుణ్ణి అంగరాజ్యానికి రాజును చేశారని గొప్పగా చెప్తుంటారు. అప్పటికి ఎందుకు పనికిరాని రాజ్యం అంగరాజ్యం. అలా అంగరాజ్యానికి కర్ణుణ్ణి రాజును చేస్తూ ఆ మైదానంలోనే పట్టాభిషేకం చేశాడు. తనని సూత స్థాయి నుంచి క్షత్రియ స్థాయికి పెంచాడన్న ఒకే ఒక్క కృతజ్ఞతతో కర్ణుడు జీవితాంతం దుర్యోధనుడికి దాసోహమన్నాడు.
బానిసలా సేవ చేశాడు. తన కోసం ప్రాణాలే ఇచ్చేశాడు. కర్ణుడు పరిచయం కానంత వరకు పాండవులతో యుద్ధం అనే ఆలోచనే దుర్యోధనకి లేదు. పాండవులతో పెట్టుకుంటే చావు తప్పదని దుర్యోధనుడికి తెలుసు. కర్ణుడు వచ్చాక దుర్యోధనుడికి యుద్ధ ఆలోచన వచ్చింది. అర్జునుణ్ణి ఓడించాలన్న కర్ణుడి లక్ష్యం చూశాక దుర్యోధనుడు వేగంగా పావులు కదిపాడు. అర్జునుణ్ణి ఓడించాలన్న కోరికతో కర్ణుడే యుద్ధం యుద్ధం అని దుర్యోధనుణ్ణి రెచ్చగొట్టేవాడు. అర్జున్ని ఓడించే శక్తి కర్ణకి ఉందని దుర్యోధనుడు నమ్మాడు. అలా వారి స్నేహం బలపడింది. అందుకు తగ్గట్టే దుర్యోధనుడు చేసిన ప్రతి చెడ్డ పనిలోనూ కర్ణుడు తోడున్నాడు. దుర్యోధనుడు కోసం తన వ్యక్తిత్వాన్ని చంపుకున్నాడు కర్ణుడు. అదే అతను చేసిన ఘోరమైన తప్పు. ముఖ్యంగా పాండవుల మాయాజూదం సమయంలో, ద్రౌపదీ వస్త్రాపహరణ సమయంలో కర్ణుడి ప్రవర్తనను ఎవరూ క్షమించరు. ఇవన్నీ తప్పులని కర్ణుడికి తెలుసు. కానీ దుర్యోధనుడు తనను రాజుని చేశాడన్న కారణంతో అతని మెప్పు కోసం క్షమించరాని తప్పులెన్నో చేశాడు. మహాభారతంలో కర్ణుడి స్వామి భక్తి చాలా గొప్పది. కాకపోతే ఒక చెడ్డవాడు పక్కన ఉంటే కొన్నాళ్లకు బుద్ధి కూడా చెడ్డదవుతుందన్నట్టు పరిస్థితులు అలా బంధిస్తాయి. కర్ణుడి పరిస్థితి అదే అయింది. మహాదానశీలిగా పేరు పొందిన కర్ణుడు అర్జునుడిపై ఈర్ష్యతో ఆయన భార్య అని కూడా చూడకుండా ద్రౌపదీ వస్త్రాపహరణాన్ని దగ్గరుండి చేయించేంత దిగజారాడు. సినిమాలో చూపించినట్లు కర్ణుడు మహావీరుడే, కానీ అర్జునుడి కంటే గొప్ప వీరుడు కానే కాదు. ఎన్నోసార్లు అర్జునుడు ముందు ఓడిపోయాడు. మహాభారతం మొత్తంలో యుద్ధాల్లో కర్ణుడు గొప్పగా సాధించిన విజయాలేవీ కనిపించవు. పాండవ వనవాస సమయంలో దుర్యోధనుణ్ణి గంధర్వులు బంధించినప్పుడు వారిని ఓడించలేక కర్ణుడు పారిపోయాడు. చివరికి అర్జునుడు, భీముడు గంధర్వులను ఓడించి దుర్యోధనుణ్ణి విడిపించాల్సి వచ్చింది. విరాట పర్వంలో విరాటరాజు గోవులను బంధించే గోగ్రహణ యుద్ధంలోనూ కర్ణుడు అర్జునుడు ముందు ఒకే ఒక్క బాణం ధాటికి మూర్ఛపోయి పడుకున్నాడు. సాక్షాత్తు పరమశివుణ్ణే ప్రసన్నం చేసుకున్నాడు అర్జునుడు. పైగా నరనారాయణుల అంశ శ్రీకృష్ణుడి శక్తి అర్జునుడిలో ఉంది. అందువల్ల అతని శక్తి ముందు కర్ణుడు సరిపోడు. కర్ణుడు అర్జునుణ్ణి ఓడించలేడు. అయితే సూర్యుడి వరం వల్ల కవచకుండలాలున్నంత వరకు అర్జునుడు కూడా కర్ణుణ్ణి ఓడించలేడు. అక్కడే కర్ణుడు మహావీరుడయ్యాడు. యుద్ధానికి ముందు దుర్యోధనుడి విజయం కోసం రోజు మధ్యాహ్నం వరకు సూర్య నమస్కారాలను ఒక యజ్ఞంలా చేశాడు కర్ణుడు. ఆ సమయంలో ఎవరేదడిగినా, ముఖ్యంగా బ్రాహ్మణులు ఏదడిగినా కాదనకుండా దానం చేస్తానని ప్రతిజ్ఞ చేశాడు. అప్పుడే అతనికి దానవీర శూరకర్ణ అనే పేరు వచ్చింది. ఆ సమయంలో తన అంశతో పుట్టిన అర్జునుణ్ణి గెలిపించేందుకు ఇంద్రుడు బ్రాహ్మణ వేషంలో కర్ణుడి దగ్గరకు వచ్చాడు. పుట్టుకతో వచ్చిన కవచకుండలాలను దానంగా అడిగాడు. తన శరీరమే సహజ కవచం అయినా సరే కోసి బాధని భరించి కవచాన్ని వలిచి ఇచ్చాడు కర్ణుడు. ఆనాడు కర్ణుడిచ్చింది తన కవచాన్ని కాదు, తన మరణాన్ని. తన దాన ప్రతిజ్ఞను నెరవేర్చుకునేందుకు మరణాన్ని కూడా లెక్క చేయని వీరుడు కర్ణుడు.
యుద్ధానికి ముందు 3 రహస్య సమావేశాలు కర్ణుడి జీవితంలో గొప్ప మలుపులు. వాటిని అంగీకరించి ఉంటే చరిత్ర వేరుగా ఉండేది. ఒకటి, యుద్ధం వద్దని చెప్పేందుకు వచ్చిన శ్రీకృష్ణ రాయబారం విఫలమైన తర్వాత కర్ణునుణ్ణి శ్రీకృష్ణుడు ఏకాంతంగా కలిశాడు. అప్పుడు కృష్ణుడి ద్వారానే కర్ణుడికి తన జన్మ రహస్యం తెలిసింది. నువ్వు కుంతీపుత్రుడివి, నువ్వు అన్నయ్యవని తెలిస్తే ధర్మరాజు నీ కాళ్ల దగ్గర సింహాసనం పెడతాడని చెప్పాడు కృష్ణుడు. అప్పుడే పాండవుల పట్ల తాను ప్రవర్తించిన విధానం, చేసిన పాపపు పనులకు కృష్ణుడి దగ్గర పశ్చాత్తాపం పడ్డాడు. కాని దుర్యోధనుడి స్నేహానికే కట్టుబడి ఉంటానని చెప్పాడు. తనకు మరణ భయం లేదన్నాడు. కృష్ణుడిచ్చిన అవకాశాన్ని కర్ణుడు వదిలేశాడు. ఇక రెండో రహస్య సమావేశం కుంతి కర్ణుల మధ్య జరిగింది. శ్రీకృష్ణుడు వెళ్లిన తర్వాత కుంతి తన కుమారుణ్ణి చూసేందుకు వచ్చింది. శ్రీకృష్ణుడు చెప్పినట్లే చెప్పి చూసింది. కాని కర్ణుడు అంగీకరించలేదు. పైగా కన్న తల్లి కన్నా గొప్పగా పెంచిన రాధే తన తల్లి అని చెప్పాడు. యుద్ధంలో పాండవులను సంహరించవద్దని కోరింది కుంతి. అర్జునుణ్ణి తప్ప మిగిలిన వారు దొరికినా ఏమీ చేయనని మాటిచ్చాడు కర్ణుడు. అది నిలబెట్టుకున్నాడు. ఇక మూడో రహస్య సమావేశం యుద్ధంలో 10వ రోజు భీష్ముడు అంపశయ్యపై ఉన్నప్పుడు జరిగింది. భీష్ముడు ఏకాంతంగా కర్ణుడిని రమ్మన్నాడు. అప్పుడు కర్ణుడు చేసిన తప్పులను భీష్ముడు గుర్తు చేశాడు. నువ్వు కుంతీపుత్రుడవని భీష్ముడు చెప్పాడు. వాటిని కర్ణుడు ఒప్పుకున్నాడు. ఇప్పటికైనా సంధి చేసుకుంటే చెరో అర్ధరాజ్యాన్ని నువ్వు దుర్యోధనుడు పరిపాలించుకోవచ్చని, ధర్మరాజుతో మీకు ఏ గొడవ ఉండదని తాను మాట్లాడతానని భీష్ముడు అన్నాడు. కాని కర్ణుడు అంగీకరించలేదు. ఇంతవరకు వచ్చాక ఇక సంధి కష్టమన్నాడు. ఇచ్చిన మాటకు దుర్యోధనుడు స్నేహానికే విలువిస్తానని, అంతకు తాను మరణించినా పర్వాలేదని చెప్పాడు. అయితే కర్ణుడిలో ఇన్ని మంచి గుణాలున్నా అతనిలో పెరిగిన ద్వేషం, అసూయ, అధర్మంతో స్నేహం, ఈ మూడు అతని పతనానికి కారణమయ్యాయి. అర్జునుడి మీద అసూయతో ఎన్నోసార్లు దుర్యోధనుణ్ణి యుద్ధం వైపు రెచ్చగొట్టాడు. దుర్యోధనుడు పాండవులపై చేసిన ప్రతి దాడిలోనూ ఓడిపోయాడు. అసూయతోనే భీష్ముడు లాంటి పెద్దలను అవమానించాడు. ఈ పనులతో దుర్యోధనుడికి ఆప్తుడయ్యాడు. ప్రతి మనిషిలో కొన్ని లోపాలుంటాయి. కర్ణుడిలో ఉన్న మరో లోపం తన గురించి తాను గొప్పలు చెప్పుకోవడం. ఇదే భీష్ముడికి నచ్చేది కాదు. మాటలు కాదు, చేతల్లో చూపించనేవాడు భీష్ముడు. యుద్ధం వద్దని సంధి కోసం వచ్చిన శ్రీకృష్ణుడి రాయబారాన్ని చెడగొట్టడమే కాకుండా కృష్ణుడినే బంధించాలని దుర్యోధనుడు, కర్ణుడు చూశారు. ఇదంతా తనకెదురైన అవమానాల నుంచి పుట్టిన ఈర్ష్య, అసూయల వల్ల చేసిన పనులే. పాపం చేసిన ఏ ఒక్కరినీ శ్రీకృష్ణుడు వదల్లేదు. అందర్నీ పాండవుల ద్వారా మృత్యువుకే బలి ఇచ్చాడు. యుద్ధం చేసింది పాండవులు, కౌరవులే. కానీ ఇక్కడ సంహారం చేసిన అసలైన శక్తి కృష్ణుడు. యుద్ధంలో విషాదకర పరిస్థితుల్లో మరణించాడు కర్ణుడు. అతని కళ్ల ముందే కర్ణుడు ఇద్దరు కుమారులు యుద్ధంలో మరణించారు. అక్కడితో కర్ణుడు మానసికంగా కుంగిపోయాడు. పైగా యుద్ధంలో శాపం వల్ల అతని రథం కుంగిపోయింది. చివరికి అసూయ, చెడు సావాసాలతో చేసిన చెడ్డ పనులే కర్ణుడి చావుకి కారణమయ్యాయి. అర్జునుడిలో శ్రీకృష్ణుడి శక్తి ఉందని కర్ణుడు గ్రహించలేకపోయాడు. ధర్మం వైపే భగవంతుడు ఉంటాడన్న విషయాన్ని చెడు స్నేహంతో మరిచాడు కర్ణుడు.
చివరికి ధర్మమే గెలిచింది. అర్జునుడి బాణానికి కర్ణుడి శిరస్సు తెగిపడింది. మొత్తానికి మహాభారతంలో కర్ణుడితో మొదలైన కురుక్షేత్ర యుద్ధ జ్వాలలు కర్ణుడి మరణంతో ముగిశాయి. ఇది మహాభారతంలో కర్ణుడి కథ.